హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్లోని beauty tips, vlogs, useful videos అన్నీ షేర్ చేస్తున్నానండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్ అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఒక కొత్త బ్యూటీ టిప్స్తోని మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియో ఏంటంటే, మనము ఈ సమ్మర్లోనే వన్ అవర్ బయటికి వెళ్ళినా కూడా మన ఫేస్ అనేది బాగా Tan అయిపోతుంది కదా. ఇంట్లో కూర్చున్నా కూడా మనకి బయట ప్రోడక్ట్స్ అన్నీ మనకి కెమికల్స్తో ఉంటాయి కాబట్టి నేను ఇంట్లోనే న్యాచురల్గా ఎలా ఫేస్ ప్యాక్లు అనేది రెడీ చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అనేది చూడండి. నేను ఈ వీడియో ఏంటంటే, మన ఈ ప్యాక్ వల్ల మన ఫేస్ అనేది Tan మొత్తం పోయి మన ఫేస్ చాలా గ్లోయింగ్గా ఉంటుంది. అండ్ మన ఫేస్ పైన ఉన్న మరకలన్నీ పోతాయండి. మన స్కిన్ కూడా చాలా టైట్గా అయిపోతుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ మీకు మరిన్ని బ్యూటీ టిప్స్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, నేను ఈ ప్యాక్ ఏంటంటే మనం డైలీ లేడీస్ మన కిచెన్లోనే యూస్ యూజ్ అయ్యేది ఉంటాయి కదా ఐటమ్స్, అవి ఉండే డైలీ ఉండే వాటితోనే నేను ఫేస్ ప్యాక్ రెడీ చేసుకున్నాను. చూడండి, ఇది ఏంటంటే దోశ బ్యాటర్ అండి. మార్నింగ్ లేసి మనం ఊరికే దోశ ఇడ్లీ చేస్తాం కదా, నేను ఈ దోశ బ్యాటర్తోనే ఫేస్ ప్యాక్ అనేది అప్లై చేసుకుంటున్నాను. ఏం లేదండి, మనం ఒక దోశ బ్యాటర్ని మనము ఒక త్రీ స్పూన్స్ అనేది ఒక బౌల్లో తీసుకొని అందులో కొంచెం వంట సోడా ఉంటుంది కదా, అది కూడా మన కిచెన్లోనే ఉంటుంది. ఆ వంట సోడా కొంచెం నేను చూపించినంతగా యాడ్ చేసుకోండి. అండ్ ఈ ప్యాక్ ఏంటంటే మన ఫేస్ పైన పింపుల్స్ ఉంటాయి కదా, ఎవరికైతే పింపుల్స్ ఉంటాయో వాళ్ళు అవాయిడ్ చేయండి, పెట్టుకోకండి. ఎందుకంటే సోడా కలపడం వల్ల మన స్కిన్ కొంచెం మంటగా వస్తుంది పింపుల్స్ ఉన్న దగ్గర. అందుకనే పింపుల్స్ ఉన్న వాళ్ళు సోడాని అవాయిడ్ చేసి ఓన్లీ దోశ బ్యాటర్ మాత్రమే, అది మాత్రమే అప్లై చేసుకోండి దోశ పిండిని. మీ స్కిన్ చాలా డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ చూసారు కదా, నేను కలిపేసి నేను ఫేస్ని ఓన్లీ సోప్తోనే వాష్ చేసుకున్నాను. ఎలాంటి క్రీమ్స్ అనేది, ఎలాంటి వ్యాజ్లిన్, ఎలాంటి క్రీమ్స్, ఫేర్ అండ్ లవ్లీ అలాంటివి అప్లై చేయలేదు. చూసారు కదా, ఈ ప్యాక్ని ఫేస్ మొత్తం అప్లై చేసుకోవచ్చు, ఫుల్ బాడీ కూడా అప్లై చేసుకోవచ్చు అండి. ఫుల్ నేను మాత్రం ఫేస్కి అప్లై చేసుకొని చూపిస్తున్నాను. మీకు కావాలంటే ఫుల్ బాడీ కూడా అప్లై చేసుకోవచ్చు, హ్యాండ్స్కి, లెగ్స్కి, నెక్కి కూడా అప్లై చేసుకోండి. చూసారు కదా, నేను ఇక్కడ అప్లై చేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ అలా వదిలేసేయండి. మీకు స్కిన్కి ఎలాంటి ప్రాబ్లం అవని అవ్వ అవ్వదండి, న్యాచురల్ కాబట్టి. చూసారు కదా, నేను ట్వంటీ మినిట్స్ తర్వాత ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత చూస్తే టచ్ చేస్తే ఆరిపోయిందండి, కొంచెం కూడా టచ్ కావద్దు. ఇలా కొంచెం స్కిన్ మొత్తం టైట్ కూడా అవుతుందండి ఈ ప్యాక్ వల్ల. చూసారు కదా, నేను ట్వంటీ మినిట్స్ తర్వాత నేను ఫేస్ అనేది కడిగేసుకున్నాను. మన ఫేస్ కడుగున్న తర్వాత మనము ఫేస్ని ఇలా గట్టిగా రబ్ చేయకుండా ఓన్లీ ఇలా నేను చూపిస్తున్న విధంగా తుడిచేసుకోండి టవల్తోని. చూడండి ఎంత గ్లోయింగ్గా ఉందో, మీ ఫేస్ అనేది చాలా గ్లోయింగ్గా ఉంటుంది. Tan మొత్తం పోయి మీ ఫేస్ అనేది వైట్ కూడా అవుతుంది. ఇది వీక్లీ టూ టైమ్స్ అయినా త్రీ టైమ్స్ అయినా అప్లై చేసుకోండి, చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
Thank you. Please నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.